హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు, ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఏ రకంగా ఉండబోతుందండి?
కుంభరాశి వారికి అయితే కనుక కొద్దిగా విపత్కర పరిస్థితులు అయితే ఉన్నాయి.
ఓకే.
సో మనం ఇంతకు ముందు కూడా వేరే రాశి అప్పుడు చెప్పాము, ఖచ్చితంగా ఈ ఏడాది వారి వారి ఈ గోచారంతో సంబంధం లేకుండా వ్యక్తిగత జాతకం చూపించుకోవాల్సిన అవసరం ఉన్న వాటిలో మనం కుంభరాశి అని కూడా వాడు చెప్పాం.
అవునండి, అవును.
సో ఎందుకని కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక వీళ్ళకి ఈ ఏడాది వచ్చేప్పటికి సరే ఆదాయ వ్యయం అనేది 8 14, అంటే ఆదాయం 8 ఉంది, వ్యయం అనేది 14 ఉంది.
ఓకే.
అక్కడ రాజపూజ్య అవమానాల్లో కూడా రాజపూజ్యం అనేది 5 ఉంది, అవమానం అనేది 8 ఉంది. సో ఎలా చూసినా అక్కడ ఇబ్బంది ఉంది. సరే వాటిని పక్కన పెట్టినా కానీ ఇక్కడి నుంచి ఏంటంటే మే మనకి మధ్య నుంచి ఈ రాశిలోకి రాహు రావటం అనేది, కుంభంలోకి రాహు రావటం అనేది జరుగుతుంది.
ఓకే.
సో అందుకని అక్కడి నుంచి ఎప్పుడైతే రాశిలోకి రాహు వస్తాడో ఒత్తిళ్ళు పెరిగిపోతాయి.
అవునవును.
తర్వాత ఇప్పటికీ వీళ్ళు ఏలినాటి శనితో సతమతం అవటం అనేది జరుగుతుంది.
అవును.
సో ఇప్పుడు ఇంకా చివరి ఫేజ్కి వచ్చారు, చివరి 2.5 ఏళ్ళకి వచ్చారు వీళ్ళు కుంభరాశి వాళ్ళు.
ఓకే. ఓకే.
అంటే ఇంతకు ముందు రాశి మకర రాశికి అయిపోయింది. సో ఇంక వీళ్ళు ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చారు 2.5 ఏళ్ళకి.
అవును. అవును.
సో ఇక్కడ అందుకని మనకి 2.5 ఏళ్ళు అంటే ఇప్పుడు సాధారణంగా ఏమంటామంటే ఈ ఏళ్ళు నడిచినప్పుడు జనరల్గా అందరికీ మనం చెప్పే మాట ఏముంటుందంటే మొదట సుఖ పెట్టిన వాళ్ళని చివర ఏడిపిస్తాడు, చివర సుఖ పెట్టే వాళ్ళని మొదట్లో ఏడిపిస్తాడు.
అవును.
సో మొదట ఏడిపిస్తాడా చివర ఏడిపిస్తాడా అంటే మనకి వ్యక్తిగత జాతకం కావాలి.
ఆహా! ఓకే.
సో అందుకని ఇక్కడ వీళ్ళు వ్యక్తిగత జాతకం కొద్దిగా చూపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేది.
ఓకే.
సో ఇక్కడ ఎందుకని వీళ్ళకి ఏంటంటే ఇక్కడ నుంచి ఎప్పుడు ఏ ఒక్క ఖర్చులు తగులుతూనే ఉంటాయి, అవి ఊరట లేదు వీళ్ళకి.
ఓకే.
సో గత కొన్నేళ్లుగా వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు ఖర్చుల విషయంలో. సో ఉన్నట్టుండి ఇంట్లో ఎవరికొకరికి బాగుండకపోవటం, సో తర్వాత మనకి లేకపోయినా మరి ఖర్చు చేయాల్సిన పరిస్థితి, అంటే మన ఆదాయం సరిగ్గా లేదు, కానీ మరి అమ్మకు నాన్నకు రోగం వచ్చింది, ఏం చేయాలి?
ఓకే.
ఖచ్చితంగా అప్పు చేసిన చేయాలి.
అప్పో సప్పో చేసి
సో అందరికీ మరి ఇన్సూరెన్స్లు ఉంటాయంటే ఉండవుగా.
అవును.
కొంతమంది మా ఉద్యోగాల్లో ఉంటారు, వాళ్ళకి ఇన్సూరెన్స్లు ఏముంటాయి పాపం.
అవునండి. అవును.
అలాంటి వాళ్ళకి మరి ఏదైనా ఆరోగ్య బెడద వస్తే అంత ప్రాబ్లం.
అవునండి. అవును.
ఇన్సూరెన్స్ ఉన్నవాడు ఎలాగోలా ఒడ్డెక్కుతాడు. సో ఆ ఇన్సూరెన్స్ నేను కట్టుకోవడానికైనా నాకు నెల నెల ప్రీమియం చెల్లించే శక్తి ఉండాలి కదా.
అవును.
సో మా బతుకులే అంతంత మాత్రం ఉన్నప్పుడు మళ్ళీ అవన్నీ ఎక్కడ మనం ప్రీమియంగా బతకాలంటే ఎలా అవుతుంది?
<chuckles> అవునండి. అవును.
సో అందుకని పాపం ఇలాంటి ఒత్తిళ్ళన్నీ కూడా వీళ్ళు ఎక్కువ ఎదుర్కొంటున్నారు ఈ కుంభరాశి వారు.
కుంభరాశి వారు.
సో ఎప్పుడైతే ఒత్తిడి ఉందో ఇక్కడి నుంచి వచ్చే 2.5 ఏళ్ళు ఇబ్బంది ఏంటంటే ఇప్పటికీ ఈ రుణదాతలు సాఫీగా ఉంటే, అంటే రుణాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాఫీగా ఉంటే ఇక్కడి నుంచి వాళ్ళ ఒత్తిడి వీళ్ళకి ఎక్కువ అవుతుంది.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో తద్వారా అవమానాలు ఎక్కువ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో ప్రతి నెలకి ఎవడొకడు అప్లోడ్ తగులుకుంటూ ఉంటాడు, నా అప్పు ఎప్పుడు తీరుస్తామని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలా అప్పు చేసిన వాళ్ళకి ఇబ్బంది, అప్పు చేయని వాళ్ళకి లేదు.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే ఇప్పటిదాకా ఎక్కువ అప్పులు చేశారో వాళ్ళు రోడ్డు మీదకి వచ్చే ప్రమాదం ఎక్కువ ఉంది.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
సో అది ఇబ్బంది, అప్పు చేసిన వాడికి ఇబ్బంది, రైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రెండోది, అప్పిద్దాము లేదా ఫైనాన్స్ రంగంలో ఉన్నాడే వాడికి ఇబ్బంది, అప్పులు తీపెట్టుకోవడానికి.
ఆహాహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకని ఇక్కడ వాళ్ళకి కరెక్ట్ లేదు, అందుకని కుంభరాశి వాళ్ళకి ఇబ్బంది.
ఓకే.
తర్వాత ఎప్పుడైతే కేతు వివాహ స్థానంలోకి వస్తాడు, సో భార్యాభర్తల మధ్య ఎవరికైనా ఇప్పటికే అనారోగ్యాలు ఉన్నాయి, దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయి, చాలా డేంజర్ ఉంది.
హ్మ్. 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 ఓకే. హుహు.
సో ఒక్కోసారి అవి ప్రాణాంతకం అవ్వచ్చు.
ఆహా!
అందుకని అవన్నీ తెలియాలంటే కొద్దిగా వ్యక్తిగత జాతకం కావాలి.
ఓకే. హ్మ్.
సో హఠాత్ ఆకస్మికంగా ఏమైనా సరే మనం ఏదైనా పడి ఒక 4-5 నెలలు కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
సో అప్పుడు నన్ను ఎవరు పోషిస్తాను? నేను మామూలుగా నేను రెక్కడితే కానీ డొక్కని పరిస్థితి మా ఇంట్లో.
అవును.
సో అలానే నేను మంచం మీదకి ఎక్కాను అనుకున్న పరిస్థితి ఏంటి?
అవును. అందులో మళ్ళీ అప్పు చేయాలి. హ్మ్.
మరి 4-5 నెలలు కంప్లీట్ బెడ్ రెస్ట్ ఉంటే ఎలా?
అవునవును. హ్మ్.
సో అందుకని పాపం కుంభరాశి వాళ్ళకి మాత్రం ఈ ఏడాది అంతా కూడా కొద్దిగా తలకు మించిన భారం లాగానే ఉండటం అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో ముఖ్యంగా మధ్యతరగతి మానవులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ఏడాది ఎక్కువ కనిపిస్తాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
తర్వాత వీళ్ళు ఏవైతే స్థలాలు కానీ ఇల్లులు కానీ అవి అమ్మి ఎలాగలా అప్పులు తీరుద్దాం అనుకునేవాళ్ళు, లేదా మన బిడ్డకు పెళ్లి చేద్దాం అనుకునేవాళ్ళు, అవేమో పట్టాన్ని అమ్ముడుకో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. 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 హ్మ్.
సో బేరాలు ఎప్పటిదాకా అయిపోతూ ఉంటాయి అనుకుంటాం, దాన్ని చూసి మనం ముందే అప్పు చేస్తాం.
హ్మ్. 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 అవును.
పోలే 2 నెలలు అది అమ్మేస్తాము, దాన్ని తీసుకొచ్చి మనం వీడికి సర్దేయచ్చు, పరువు కాపాడుకోవచ్చు అనుకుంటాం.
హ్మ్. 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 అవును.
అది 2 నెలలు కాదు కదా, 6 నెలలు అయినా అమ్ముడవదు.
అచ్చా! ఓకే.
సో అందుకని కుంభరాశి వాళ్ళకి పాపం ఎలా చూసినా కొద్దిగా ఇబ్బంది అనేది ఎక్కువ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
సో భార్యాభర్తల మధ్య కూడా ఇలా ఆకస్మిక ఇబ్బందులు పెరగటం అనేది, సో అందుకని మంచి అనేది అతి తక్కువ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో అంటే ఏ రూపంలో చూసుకున్నా, అంటే అటు ఆరోగ్య రూపం అవ్వచ్చు, మనం సంపాదన పెంచుకునే మార్గం అవ్వచ్చు, తర్వాత అక్కడ ఉద్యోగాల్లో ఎదురవుతున్న ఒత్తిళ్ళు కావచ్చు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
అంటే ఉద్యోగం ఓకే, ఆదాయం బాగుంది అనుకుంది, దానికి పదింతలు ఒత్తిడి ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. ఆహా!
ఓకే.
అందుకని ఎక్కడ రిలాక్సేషన్ అనేది లేదు.
అవునవును.
సో ఏదో రకంగా మనం సఫర్ అవటం అనేది కనిపిస్తుంది.
అంటే వాళ్ళ వ్యక్తిగత జాతకం చూపించుకుంటే బాగుంటుంది.
అప్పుడు మరింత అవసరం అనేది ఉందా లేదా అసలు వాడికి అంత బాధ అనేది, లేదు ఉంటే ఆ పెయిన్కి ఏంటి అనేది. ఇప్పుడు మనం చెప్పేది ఏదైనా సరే ఒక జనరల్ అడ్వైజ్ ఉంటుంది.
అవునండి. అవును.
సో ఆ వ్యక్తిగత అడ్వైజ్ అనేది వేరు ఉంటుంది. సో అలా సో ఈ ఏడాది వీళ్ళు ఎక్కువగా కాలభైరవుణ్ణి పూజించాలి.
ఆహా! ఓకే.
సో నిత్యం కాలభైరవ అష్టకం అనేది చదువుకోవటం అనేది చాలా మంచి పద్ధతి. లేదు అంటే కనుక నల్ల కుక్కలకు కనిపించినప్పుడు
నల్ల కుక్కలకి. ఓకే.
ఆ నల్ల కుక్కలకి ఏదైనా వేస్తూ ఉంటే, పెడుతూ ఉంటే కొంతవరకు ఇబ్బందులు తగ్గించుకోవడానికి ఉంటుంది.
ఓకే.
సరే నల్ల కుక్కలు మాకు అందుబాటులో ఉండవు, కాలభైరవ అష్టకము చదవటము రాదనుకున్నారనుకోండి, సో కొద్దిగా గారెలు చేసి, సో ఈ గారెలకి ఏదైనా సరే పక్షులకి వేయటము, చీమలు తిరిగే చోట వేయటము, సో అలా చేస్తే కనుక కొంతవరకు ఇబ్బందులు అధిగమించడానికి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఈ రకంగా కుంభరాశి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త ఎక్కువ పడాలి.
ఓకే అండి. ఓకే.